మన జీవితంలో లక్ష్మీదేవి ఖచ్చితంగా కటాక్షం ఒక్కసారైనా పొందాలి అని ప్రతి ఒక్కరం అనుకుంటూనే ఉంటాము. అయితే వాస్తుశాస్త్ర నిపుణులు ఈ విషయంపై ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఫోటోని ఎక్కడ పెట్టాలి, ఏ విధమైనటువంటి ఫోటోని పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే మన జీవితంలో వాస్తుశాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంటి నుండి ఆఫీసు, షాపు వరకు వస్తువులను క్రమబద్ధంగా ఉంచుకోవాలో శాస్త్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అయితే వాస్తుశాస్త్రం మన జీవితంలోని కష్టాలను తగ్గించుకోవటానికి అన్ని మార్గాలను చెబుతుంది. ఇల్లు, దుకాణం, కర్మాగారం, కార్యాలయం మొదలైన వాటిలో ముఖ్యమైన ప్రదేశం దేవాలయం. దేవతా విగ్రహాల నుంచి పూజిస్తాము. వాస్తుశాస్త్రం ఆలయానికి సంబంధించిన కొన్ని ప్రత్యేక నియమాలను పేర్కొంది. అటువంటి సందర్భాలలో ఈ నియమాలు ప్రకారం ఆలయాన్ని నిర్వహించినట్లయితే జీవితంలో ఎల్లప్పుడూ ఆనందం, శ్రేయస్సు మరియు అదృష్టం ఏర్పడుతుంది అని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇక సాధారణంగా కార్యాలయాలలో లేదా దుకాణాలలో, పూజా గృహములలో దేవుళ్ళ మరియు దేవతల చిత్ర పటాలు ఉంచడం శ్రేయస్కరం కాదు. అలాగే పూజా మందిరంలో కూర్చున్న గణేశుడు, లక్ష్మీదేవి, సరస్వతీమాత చిత్రపటాలు ఉంచకూడదు అని పండితులు వివరిస్తున్నారు. ముగ్గురు దేవతల చిత్రపటాలను దుకాణంలో లేదా ఏదైనా కార్యాలయంలో కూర్చున్న భంగిమలో ఉంచడం శుభం. ఇది ఆనందం, సంపద, జ్ఞానం, తెలివి లేదా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం దుకాణంలోని పూజ గదిలో ఎల్లప్పుడూ గణేశుడు, సరస్వతి మరియు తల్లి లక్ష్మీదేవి విగ్రహాలను ఉంచాలి అని పండితులు వివరిస్తున్నారు. ఇక అదేవిధంగా కార్యాలయం అలాగే పూజ గృహంలో ఎప్పుడూ చీకటి ఉండకూడదు అని గుర్తుంచుకోండి. ఈ ప్రదేశాలలో కాంతి ఉండాలి. చిన్న కాంతి అయినా పర్వాలేదు, కానీ పూర్తిగా చీకటి మాత్రం ఉంచకూడదు. చిన్న చిన్న బల్బ్స్ అయినా ఉంటాయి కదా, ఆ విధమైనటువంటి బల్బ్స్ అయినా పెట్టుకోవాలి. అలానే ఆలయం చుట్టూ తేమ ఉండకూడదు. వ్యాపారంలో ఆర్థిక నష్టాలు కలుగుతాయి. అయితే అంటే మీ యొక్క వ్యాపార స్థలం ఎక్కడైతే ఉందో ఆ స్థలంలో మీరు ఒక చిన్న గుడిలాగా కట్టి అక్కడ విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు కదా, ఆ ప్రదేశంలో తేమ లాంటిది ఉండకుండా చూసుకోండి. ఎప్పుడూ పరిశుభ్రంగా అలానే సువాసన భరితంగా ఉండేలాగా చూసుకోండి. అలానే ఈ దిశలో విగ్రహాన్ని ఉంచండి. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఈశాన్యం లేదా ఉత్తరం దిశలో ఉంచాలి. పూజ సమయంలో అమ్మవారి ముఖాన్ని పశ్చిమ దిశలో ఉంచడం ఉత్తమమైనదిగా భావిస్తారు.
పూజ సమయంలో నెయ్యి దీపాలను వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది అని పండితులు వివరిస్తున్నారు. దుకాణంలో కర్పూరంతో పాటు ధూపం కూడా వేయాలి. ఇది కాకుండా ఉదయం పూజ సమయంలో ఓం లక్ష్మీయై నమః అని 108 సార్లు జపించాలి. ఇది మహాలక్ష్మి అనుగ్రహంతో వ్యాపారంలో ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు లాభాలను తెచ్చిపెడుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక తెలుసుకున్నారు కదా ఎలాంటి ప్రదేశంలో ఎలాంటి దేవతల విగ్రహాలను పెట్టాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.